ఓం శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము దేవాలయములందు నిత్యము కూడా ఆరాధనా పూజలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా అన్నదమ్ములు కానీ కవల పిల్లలు కానీ ఎవరైనా సరే వారికి పుట్టుకతోటే ఏదైనా అంగవైకల్యం వచ్చినా బాధపడుతున్న బాధ నివారణ కోసం జమ్మి చెట్టు చుట్టూరా 11 ప్రదక్షిణాలు చేసి 5 కొబ్బరికాయలు కొడితే వారి యొక్క బాధలు కొంతైనా తీరుతాయి. కనుక ఈ అంగవైకల్యంతో కానీ ఏ విధంగా అయింది కానీ బాధపడుతున్న వారు ఆ విధంగా చేయాలి. అదేవిధంగా కుటుంబంలో సమస్యలు పెరిగిపోతూ ఖర్చు పెరిగిపోతూ ఉంటే ఎవరైనా సరే శివకేశవులు ఒకే చోటున్న ఆలయమునందు 11 ప్రదక్షిణాలు చేసిన యెడల వారికి కొంత ఉపశమనం కలుగుతుంది. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.